ఎందుకే మళ్ళీ కుచ్చిళ్ళు పెడుతున్నావు? ప్లీటింగ్ చేశానని చెప్పావుగా.
అవును, ఒక పిన్నిస్ తీసి ఇలా అనగానే మొత్తం డబక్కన కింద పడిపోయింది ఇలాగా. అందుకని మళ్ళీ కుచ్చిళ్ళు పెడుతున్నా. కాకపోతే ఐరన్ చేశాను కాబట్టి ఇలాగే ఉన్నాయి, మళ్ళీ పెట్టుకుంటున్నా.
సరిపోతుందిలే, పెట్టు.
ఏ ఫంక్షన్కైనా ఎంత పెద్ద పట్టు చీరనైనా సరే చిటికలో కట్టేసుకోవాలి అని అంటే ప్రీ ప్లీటింగ్ చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా కట్టేసుకోవచ్చండి. నేను ఈ శారీని కూడా అలాగా ప్రీ ప్లీటింగ్ చేసుకొని తీసుకొచ్చాను అనమాట. సో అది ఎలా చేశానో అన్నది నేను మీ టాక్స్లో పోస్ట్ చేశాను, ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనం హరీబరీ లేకుండా ఎవరి సాయం లేకుండా హ్యాపీగా మనమే ఎట్లాంటి పట్టు చీరనైనా సరే డ్రేప్ చేసుకోవచ్చు, అది కూడా just in few minutes. Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, మేమంతా రెడీ అయిపోయాము, ఎందుకంటే ఈరోజే చెల్లి వాళ్ళ గృహప్రవేశం అనమాట. సో నైట్ 3 o'clockకి మేము ఇంకా రాత్రంతా నైట్ అవుటే చేసాంలేండి. ఆల్మోస్ట్ ఆల్రెడీ ఆ వీడియో కూడా షేర్ చేశాను కదా, ముందంతా ముగ్గులు పెట్టి మెహందీ పెట్టుకొని అంతా అలాగా నైట్ అవుట్ చేసాము మేము మా గర్ల్స్ గ్యాంగ్ అంతా. నెక్స్ట్ ఇక్కడ రెడీ అయిపోయి అందరము కొత్త ఇంటి దగ్గరకు వచ్చేసాము. ఇంకా అందరు మొఖాలు చూడండి ఎలా ఉన్నాయి, ఇప్పుడిప్పుడు నిద్ర వస్తున్నట్లుంది. ఇంకా గబగబా మేకప్ వేసేసుకొని దాని మీదే చీరలు కట్టుకొని అయితే వచ్చేసాము. కరెక్ట్గా ముహూర్తం అంటే 3 o'clockకి ఎంటర్ అవ్వాలి అని అన్నారనమాట. దానికన్నా ముందే ఆవు దూడ అవి తీసుకొచ్చి ముందు దిష్టి తిప్పి గుమ్మడికాయ అది కొడతారు కదా, అట్లాంటివన్నీ కూడా ముందే చేసేసారు. తర్వాత ఇప్పుడు లోపలికి వెళ్ళి పూజ, పాలు పొంగించడం అవన్నీ ఇప్పుడు చేయాలన్నమాట. అండ్ మా చెల్లి వాళ్ళు గృహప్రవేశం నెల్లూరులోనంటే చాలామంది కన్ఫ్యూజ్ అయ్యారనమాట, అదేంటి మీ చెల్లి వాళ్ళది వైజాగ్ కదా, నెల్లూరులో గృహప్రవేశం ఏంటి అని చెప్పి. అండ్ అవునండి, మా చెల్లి వాళ్ళది వైజాగే, అక్కడే ఉంటారు. కాకపోతే నెల్లూరులో వాళ్ళ అత్తమామల రిలేటివ్స్ అందరూ, వాళ్ళ ఇన్లాస్ సైడ్ వాళ్ళందరూ చాలామంది రిలేటివ్స్ నెల్లూరులో ఉన్నారనమాట. వాళ్ళ యాన్సిస్టర్స్ అందరూ కూడా నెల్లూరు నుంచే. సో అందుకని నెల్లూరులో వాళ్ళు ఒక విల్లా తీసుకున్నారు. సో దాని గృహప్రవేశం అనమాట. ఇప్పుడు యాక్చువల్గా మా చెల్లి వాళ్ళ హస్బెండ్ లేరు, సేలింగ్లో ఉన్నారు. ఆయన నేవీ ఆఫీసర్ కాబట్టి సేలింగ్లో ఉన్నారు. అంటే 4 months ఇంట్లో ఉంటారు, 4 months సేలింగ్లో ఉంటారనమాట. సో వచ్చిన తర్వాత పెద్దగా ఫంక్షన్ చేసుకుందాం గ్రాండ్గా అని చెప్పి ఇప్పుడు ఓన్లీ జస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ అలా నియర్ అండ్ డియర్ కొంతమందిని మాత్రమే పిలిచి చిన్నగా ఫంక్షన్ చేసేసుకుంటున్నారు. ఎందుకంటే తర్వాత ముహూర్తాలు లేవట.
మా సాయి గారు వచ్చేసరికి ఏప్రిల్ మే అలా అయిపోవచ్చు అని అన్నారు. సో అప్పటికి ముహూర్తాలు లేవు కాబట్టి ఇప్పుడు పాలు పొంగిచ్చేసుకొని పూజ ఇవన్నీ చేసేసుకుంటే తర్వాత వచ్చిన తర్వాత ఫంక్షన్ అవి ప్లాన్ చేసుకోవచ్చు అని చెప్పి ఇప్పుడు వ్రతం కూడా వీళ్ళు ప్లాన్ చేసుకోలేదు, అందుకే వ్రతం అప్పుడు చేసుకోవచ్చు ఆయన కూడా వచ్చాక అని అనుకున్నారన్నమాట. సో ఇప్పుడైతే ఇలాగ ఫంక్షన్ కానిచ్చేస్తున్నారు. ఇదిగోండి మేము ముగ్గురం అయితే ఇలా రెడీ అయ్యాము, అమ్మ నేను చెల్లి ఇలా రెడీ అయ్యాం. అండ్ మా షన్నుబాబు రాత్రంతా మాతోనే ఉన్నాడు. పొద్దున్నే ఇంకా వాడిని లేపకపోయినా వాడే లేచిపోయాడు. 3ంటికి వాడు కూడా లోపలికి వచ్చాడనమాట. అండ్ వాడిని ఎక్కువ చూపించలేకపోతున్నాను, ఎందుకంటే వాడు వాళ్ళ కజిన్స్ తోటి అసలు ఫుల్ బిజీగా ఉన్నాడండి. అసలు వాడి ఆటలు వాడు ఇంకా తిరుగుతూనే ఉన్నాడనమాట. అసలు మన చేతికి దొరకడం అన్నట్టుగా ఆడుకుంటా ఉన్నాడు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు వాడు. ఇంకా వీడు పడుకొని ఉంటాడు అని మేము అందరం అనుకున్నాము. సరే పిల్లలందరూ పడుకున్నారు, వీడొక్కడు మాత్రం 3ంటికే లేచి కూర్చున్నాడండి. వాళ్ళ అమ్మతో పాటు వాడు కూడా గృహప్రవేశం చేశాడనమాట ఇంట్లోకి. అండ్ పూజలో వాళ్ళ నాయనమ్మ తాతయ్యతో పాటు వీడు కూడా కూర్చొని పూజ అంతా చేశారండి. పూజ హోమం అవన్నీ కూడా చేసుకున్నారు కదా, అన్నీ కూడా మేలుకొని వాడు కూడా కూర్చొని చేశాడు. అండ్ నెక్స్ట్ ఇక్కడ పాలు పొంగిచ్చేస్తున్నారనమాట. అండ్ విజయ పెద్దమ్మ అంటే మామయ్య గారి చెల్లెలు అనమాట. సో విజయ పెద్దమ్మ కళ్యాణి కలిసి ఇద్దరు పాలు పొంగిచ్చేస్తున్నారు. ఒక 3 సార్లు పాలు పొంగిచ్చేస్తున్నారు. అండ్ మనం ఎలాంటి పూజ చేసుకుంటున్నామో దాన్ని బట్టి ఈ పొంగించిన పాల్లో ప్రసాదం చేస్తారట. మరి ఈ ప్రాంతాలకి ప్రాంతాలకి వేరుంటాయి అనుకుంటా. ఇంకా మంచిగా పాలు పొంగించారు. అండ్ అలాగే ఆవు దూడను కూడా తీసుకొచ్చారు కదండి, అవి కూడా లోపలికి వచ్చినాయి. లోపలంతా మంచిగా సుసు పోసి అంతా శుద్ధి చేసినాయి అనమాట. సో అంతా అంటే శుభసూచకం అని అంటారు కదా, సో అలా అంతా కూడా చాలా బాగా జరిగింది. అండ్ ఇల్లు కట్టుకోవడం అండ్ దానికి ఫంక్షన్ చేసుకోవడం ఇవన్నీ కూడా అదృష్టమే అని అనిపిస్తుంది అండి. అసలు ముందు సొంత ఇల్లు ఉండడం అనేది ఒక పెద్ద అదృష్టం అనిపిస్తుంది. అంటే మనం జనరల్గా ఎవరు మాట్లాడుకున్నా సరే ఉండడానికి ఒక సొంత ఇల్లు ఉండాలి అని అనుకుంటారు. ఎవ్వరూ కూడా రెంటెడ్ హౌస్లో ఉండాలి అని అనుకోరు. మన ట్రెడిషనల్ మైండ్ సెట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మనం దాచుకున్న డబ్బులన్నీ కూడా మనం ప్లానింగ్లు, మన స్కెచ్లు, ప్లాటింగ్లు, మన టైం, మన ఎనర్జీ, మన సేవింగ్స్ అన్నీ కూడా మనము ఒక సొంత ఇంట్లోనే ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తాము. దాని తర్వాతే అంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఏదైనా ఉంటుంది మన లైఫ్ టైంలో నన్ను అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఎవరిని కదిపినా సరే వాళ్ళు మేము ఇన్ని కోట్లు పెట్టి ఇల్లు తీసుకున్నాం, లేకపోతే ఇన్ని లక్షలు పెట్టి ఇల్లు తీసుకున్నాం ఇలాగే చెప్తారు. అంత ఖర్చు మళ్ళీ ఇంకా దేనికే అవ్వదు. మహా అయితే గ్రాండ్గా పెళ్లి చేసుకుంటే అవుతుందేమో తప్ప, లేకపోతే అంత ఖర్చు ఎవరికీ కాదు. సో సొంత ఇల్లు అయితే ఉండాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. ఎక్కడోకొక్కడ ఇది మనది అని చెప్పుకునేలాగా ఒక సొంత ఇల్లు ఉండడం అనేది ఎంత అదృష్టమో, దాన్ని మంచిగా ఫంక్షన్ చేసుకొని సెలబ్రేట్ చేసుకోవడం కూడా అంతే అదృష్టం అనిపిస్తుందండి నాకు. ఎందుకంటే బేసిక్గా నాకు ఫంక్షన్స్ అంటే చాలా ఇష్టము. బట్ నేను ఇంతవరకు ఒక్క ఫంక్షన్ కూడా చేయలేదన్నమాట. అంటే మేము ఉండేది మా సొంత ఇల్లే, కాకపోతే ఇది మేము ఆస్ట్రేలియాలో ఉన్నప్పుడు హ్యాండ్ ఓవర్ చేశారు. సో అందుకని మధ్యలో ఒకసారి హాలిడేస్కి ఇలాగ వచ్చి ఇండియాకి పాలు పొంగిచ్చేసుకొని రెంట్కి ఇచ్చేసి మేము వెళ్ళిపోయామన్నమాట. అందుకని మేము ఫంక్షన్ చేసుకోలేదు. మళ్ళీ తిరిగి ఇండియా షిఫ్ట్ అయినప్పుడు ఆల్రెడీ మేము షిఫ్టింగ్ కదా, అంటే మాకంటూ హైదరాబాద్లో ఇల్లు లేదు. సో మేము రావడం రావడమే డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చేసాం అనమాట. సో అంటే ఒక మంచి రోజు చూసుకొని, సో అలాగా అప్పుడు ఫంక్షన్ చేయడానికి కుదరలేదు. సో అలాగా మేము మా సొంత ఇంట్లోనే ఉన్నా సరే ఫంక్షన్ చేయడం కుదరలేదు. సో నా ఉద్దేశం ప్రకారం ఫంక్షన్ చేసుకోవడం కూడా ఓ అదృష్టమే అనిపిస్తుంది. ఓ పక్క అన్ని పూజలు అవన్నీ జరుగుతుంటాయి. మేము చూడండి మా మెహందీలు గోలన్నమాట. ఎందుకంటే ఒకటే స్టెన్సిల్ని అందరం చేతులకు పెట్టుకున్నాం కాబట్టి 10 చేతులు పెట్టుకున్నామండి ఒకటే స్టెన్సిల్ని. సో ఇంకా అవే చూసుకుంటున్నాం అనమాట. ఎవరి చేతికి చూసినా ఇదే డిజైన్ కనిపించేలాగా ఉంది అని చెప్పి నిన్నటి వీడియోలో అది కూడా షేర్ చేశాను కదా, చాలా ఫన్నీగా అనిపించింది. మేమైతే రాత్రంతా ఇంకా పడుకోకుండా అవే నవ్వుకుంటూ ఉన్నాం అనమాట.
ప్రదస్యామి సర్వకామ ఫలప్రద సంపూర్ణ ఫలమిత్యాహు సంపూర్ణ ఫలముచ్యతే. జాగ్రత్తగా మధ్యలో పెట్టి ఓం పూర్ణాహుతి ఉత్తమాం జుహోతి అథో ఇయం వై పూర్ణాహుతిః సర్వమేవ తేనాప్నోతి సర్వం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
మధ్యలో వేసే, మధ్యలో పెట్టే ఈ పూలు కూడా వేసే, పూలు వరకు వేసే. పూర్ణాహుతి ముహూర్త సుముహూర్తోస్తు.
పూర్ణాహుతి ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం నక్షత్ర అతిశయ ఆనుకూల్యత శుభఫలప్రాప్తిరస్తు.
పట్టుకోండి రండి సార్. మా పళ్ళెం కింద పెట్టేసి అది పట్టుకొని దాన్ని ఇట్లా ఇగో కొద్దిగా ఇట్లా అట్లా పట్టుకోండి, అట్లా పట్టుకోండి.
ఓం ఇడా దేవహోర్మనుర్యజ్ఞనే బృహస్పతే రుగ్ధా మదాని. మొత్తం పూసించు నీ కూడా మొత్తం అంతా పూసింది, నీకు అంత అవసరం లేదు. ఇడా దేవహోర్మనుర్యజ్ఞనే బృహస్పతే రుగ్ధా మదాని శివంశ విశ్వే దేవాసూక్తవాజః పృథివే మాధవామాయకం శర్మద మనుష్యేమద జనిష్యేమద వక్షామి మధువదిష్యామి మధవతేం దేవేభ్యో వాచముజ్జాసకం సృజన్యః మనుష్యేభ్యస్తమ్మా దేవా అవంతు శోభాయే పితరోనుమదంతు. ఓం శాంతి శాంతి శాంతి. అమ్మోడు మీద నిండా పోసింది.
ఇంకా పూజ హోమం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయండి. అండ్ ఇదంతా కూడా కొంచెం టైం పడుతుంది అనమాట బాగానే. సో అందుకే ఎక్కువ అందరం లేడీసే ఉన్నాము, జెంట్స్ ఎవరు లేరు. అండ్ ఫంక్షన్ మొత్తం అయితే నేను అంత క్లియర్గా చూపించట్లేదు ప్రైవసీ కన్సర్న్స్ కారణంగా. అండ్ ఇల్లు అదంతా కూడా మనం సాయి గారు వచ్చిన తర్వాత అప్పుడు గ్రాండ్గా ఫంక్షన్ చేసుకుంటారు కదా, అప్పుడు చూపించట్లేనని ఇల్లు కూడా షూట్ చేయలేదు. అండ్ అక్కడ అన్ని పూజలు జరుగుతున్నాయి. నాకేమో ఒకటే నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఆ ముందు రోజు కూడా నాకు సరిగ్గా నిద్ర లేదు. సో ఆయన మంత్రాలు చదువుతూ ఉంటే నాకు మంచిగా జోలపాటలాగా ఉండో ఏమో, నేను అక్కడే కూర్చొని నిద్రపోయాను. మధ్యలో ఇలాగ ప్లేట్ వస్తే అని లేచి కళ్ళకద్దుకుంటున్నాను, కాదు అక్షింతలు తీసుకో అని చెప్తున్నారనమాట. సో అందరూ నవ్వేసుకున్నారు ఒక్కసారిగా సడన్గా. సో అలా అక్కడ పూజ జరుగుతూ ఉంటే నేను మధ్యలో ఒక చిన్న న్యాప్ వేసాను. అఫ్కోర్స్ కొన్ని ఫ్యూ మినిట్సే అనుకోండి, బట్ స్టిల్ ఒక న్యాప్ అయితే వేసేసాను. నెక్స్ట్ ఇంకా ఇక్కడ హోమం జరిగింది కదా, దాని చుట్టూ ప్రదక్షిణాలు చేసి హోమంలో అవి వేయమన్నారనమాట.
మన మనసులో ఏవైతే కోరికలు ఉంటాయో అవి కోరుకొని అలా చేస్తే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి అని అంటారు. సో మన ఫ్యామిలీలో కూడా చాలా మందికి ఇల్లు కొనుక్కోవాలని లేకపోతే సొంతగా ఇల్లు కావాలి అని కోరిక ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళందరి కోరికలు కూడా నెరవేరాలి అని చెప్పి మా అమ్మ అందరి పేరు మీద వేసిందనమాట. మన అమ్మ మాట and mom and me talks family members అందరి పేరున. అండ్ నేను కూడా కోరుకున్నానండి, మనలో ఎంతమంది అయితే ఇల్లు కావాలి అని అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మంచిగా ఇల్లు అమరేలా చూడు తండ్రి అని చెప్పి మేము కూడా ఇల్లు కావాలి అని అనుకుంటున్నామండి. ఆల్రెడీ తిరుగుతున్నాము, మీకు కూడా ఆ వీడియోస్ అన్నీ షేర్ చేశాను కదా, ఎలా ఉన్నాయా హైదరాబాద్లో అపార్ట్మెంట్స్, కొత్త కొత్త ఏరియాస్ ఎలా డెవలప్ అవుతున్నాయి, ఇవన్నీ కూడా మీతో కూడా షేర్ చేస్తూ ఉన్నాను నేను చూసినవి అన్నీ. సో మేము కూడా ఇల్లు కావాలి అని అనుకుంటున్నాం. మనకి ఇల్లు అనేది ఏంటంటే ఇప్పుడు ఏదో మనం చూసామో వెంటనే దొరికేసింది అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. మనం తిరుగుతూ ఉండి ఏ ఏరియా ఎలా డెవలప్ అవుతుంది, ఎక్కడ ఎలాంటి ప్రైస్ రేంజెస్లో ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలన్నమాట. ల్యాండా లేకపోతే ఇల్లా లేకపోతే విల్లానా ఫ్లాటా ఇట్లాంటివన్నీ. సో అందుకనే అప్పుడప్పుడు మేము టైం దొరికినప్పుడల్లా కొత్త కొత్త ఏరియాస్కి వెళ్ళి అక్కడ ఎలా ఉన్నాయి ఏంటి అన్నవి చూసి వస్తూ ఉన్నాము. ఒక ఇండివిజువల్ హౌస్ అయితే ఉంటే బాగుండు అని అనిపిస్తుంది, ఎందుకంటే ఫ్లాటే ఉంది కదా. సో హైదరాబాద్లోనే ఉంటాం కాబట్టి ఇండివిజువల్ హౌస్ ఉండేలా ఉంటే బాగుంటుంది అని అనుకున్నాను అనమాట. నేను కూడా అదే కోరుకున్నాను. నెక్స్ట్ ఇదిగోండి పూజ అంతా కూడా చాలా బాగా జరిపించారు. అందరూ ఉండి మంచిగా బాగా చేసుకున్నాం అనమాట పూజ. ఏ ఫంక్షన్ అయినా అందరూ నవ్వుతూ హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ కలకల్లాడుతూ చేసుకుంటే అది ఎంతమంది చేసుకున్నాం ఎంత గ్రాండ్గా చేసుకున్నాం అన్నది పక్కన పెట్టేస్తే ఇంకా అంతకన్నా హ్యాపీనెస్ ఇంకోటి లేదు అనిపిస్తుందండి. సో మేమందరం కూడా మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఇంక వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ చెల్లి పసుపు కుంకుమ ఇచ్చి తాంబూలం ఇస్తుందన్నమాట. బై the way, ఈ తాంబూలం షాపింగ్ అంతా మేమే చేసామండి. అంటే మీకు అది కూడా షేర్ చేశా కదా, మొత్తం రకరకాల షాపులకి అవి ఇవి తిరిగి బ్లౌజ్ పీస్లు, కవర్లు, పసుపు కుంకుమ ప్యాకెట్లు, వక్క ప్యాకెట్లు ఇట్లాంటివన్నీ షాపింగ్ చేసామన్నమాట. అండ్ బ్లౌజ్ పీస్లు అన్నీ కొనుక్కునేటప్పుడే అందులో మంచిది ఒకటి చూసుకొని ఏ ఈ బ్లౌజ్ పీస్ నాకు పెట్టు అని చెప్పి నేను సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. కానీ అక్కడ ఆ కవర్లో పెట్టిన తర్వాత అన్నీ మారిపోతాయి కదా. ఏ నేను ఇది కాదు, నేను సెలెక్ట్ చేసుకున్నది ఇది కాదు అంటే అది ఎవరికో వెళ్ళిపోయింది ఆల్రెడీ, ఇదిగో ఇదే తీసుకో అని చెప్పి మా చెల్లెమో ఏదో పెట్టేసింది అనమాట. అఫ్కోర్స్ నేను ఆ బ్లౌజ్ పీస్లు అవన్నీ కుట్టించుకోనులేండి, జస్ట్ ఫర్ ఫన్ అనమాట. ఊరికే మనకి ఒక ఉంటుంది కదా, అర్రే మంచిది మనం తీసుకుందాము అని చెప్పి ఏదో సెలెక్షన్ చేసుకుందాం, ఈ కలర్ అయితే నాకు లేదు ఇలా ఎలా అని చెప్పి అలాగా నేను సెలెక్ట్ చేసుకున్న బ్లౌజ్ పీస్ కాస్త ఇంకెవరికో వెళ్ళిపోయింది. అండ్ నెక్స్ట్ ఇంక అంతా అయిపోయేసరికి చాలా టైమే పట్టిందండి. ఆల్మోస్ట్ ఒక 3 అవర్స్ వరకు పట్టిందనమాట పూజ అంతా అయ్యేసరికి. ఇంక అప్పటికి తెల్లవారిపోతుంది. 3 ఏంటి 4 అవర్స్ పట్టినట్టుందండి, 7, 7:30 వరకు అయినట్టుంది. ఇంకా అందరికీ తాంబూలం అయ్యి ఇచ్చి, అంటే ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే 3 o'clock ఆ టైం నుంచి ఉన్నామన్నమాట. నెక్స్ట్ ఇంకా లంచ్కి అందరినీ ఇన్వైట్ చేసుకున్నారు. సో బ్రేక్ఫాస్ట్కి అయితే మేమంతా ఇంకా మేల్కొనే ఉన్నాం, ఇంకెందుకు పడుకోవడాలు అని చెప్పి అవే గెటప్పులతో అందరం కూర్చొని కబుర్లు ఆడుకుంటూ జోకులు వేసుకుంటూ ఉన్నాం అనమాట. ఇంక ఇదిగోండి ఇదంతా కోడళ్ళ బ్యాచ్, అదంతా అత్తగారుల బ్యాచ్, ఇలా అయిపోయి ఇంకా ఇట్లా ఫన్నీ వేలో ఒక డిస్కషన్ అనమాట. ఇదిగో మీరు ఇలా చేశారంటే అదిగో మీరు అలా చేయమన్నారు కాబట్టి మేము ఇలా చేసాము అని చెప్పి అలాగే అత్తగారులు వర్సెస్ కోడళ్ళు అన్నట్టు ఒక ఫన్నీ డిస్కషన్ అయితే అయింది. అండ్ మా బుడ్డోడు చూశాడు కదండి వెనకాల, వాడు మాత్రం పడుకోనే లేదు. 3 నుంచి వాడు మాతోనే తిరుగుతూ ఉన్నాడు. మేము ముగ్గు పెట్టేటప్పుడు అప్పుడు పడుకున్నట్టున్నాడు కొద్దిసేపు అంతే. 3ంటికి లేచాడు, ఇంకా అలా తిరుగుతూ మొత్తం సందడి సందడి చేస్తూ ఉన్నాడు. ఇంకా కార్యక్రమం అంతా బాగా జరిగిపోయింది కాబట్టి మా పనిలో మేము దిగిపోయామండి. అదే ఏముంటుందండి మనకి, ఫోటోలు దిగడం, అల్లరి చేయడం, నవ్వుకోవడం ఇదే అనమాట. మా కుమారికి ఇంకా జ్యువెలరీ అంతా వేసి రకరకాల గెటప్పుల్లో ఫోటోలు తీయాలి అని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే నా జ్యువెలరీ అంతా వేసా, తర్వాత కళ్యాణి జ్యువెలరీ వేసా, తర్వాత చోకర్ అది కొనుక్కున్నది అడ్డిగా అవి పెట్టుకొని, తర్వాత చెల్లివి, ఇలాగా అందరి జ్యువెలరీ అంతా వేసి రకరకాల భంగిమల్లో ఫోటోలు తీస్తూ ఉన్నాం అనమాట. కుమారి అంటే చెల్లి వాళ్ళ తోటి కోడలు అని చెప్పచ్చు, అంటే ఇంకొక అత్తగారు వాళ్ళ కోడలు అనమాట.
నెక్స్ట్ నువ్వు తీరమ్య.
ఏం ఫోటోనా వీడియోనా?
నగలు మా అందరి అయిపోయినాయి. ఇప్పుడు ఈ అవతారంలో కనిపిస్తుంది.
అమ్మ జడత్తమ్మా, జడ,
వస్తున్నాను అత్తయ్య. కుమార జడత్తయ్య
జడత్తలే.
అయ్యో ఎవరి జడ, ఈ పెళ్లి కూతురు చూసారా, ఎవరి జడ ఆడే ఎత్తుకోవాలన్నట్టు.
అటు ఆ చేతి. ఇప్పుడు కదా అత్తయ్య చెప్పాలా, కుమారి దీంట్లో బాగున్నావు కుమారి అని చెప్పాలా.
టన్ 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 టన్.
చిన్న అత్తయ్య, చిన్న అత్తయ్య.
ఒళ్ళు బాగుంది. అగ్గో చూడు మరి, కలకల కలకలాడిపోతున్నావు సాంప్రదాయని.
ఇప్పుడు చెప్పాలి చిన్న అత్తయ్య.
ఈ సాంప్రదాయం.
ఇప్పుడు
ఇప్పుడు అసలు పిన్ని బాగుందని చెప్పలే, బాగాలేదని చెప్పలే చిన్న అత్తయ్య.
నో రియాక్షనా? ఎలా సాటిస్ఫై చేయాలో అర్థం కావట్లేదు అనుకో. ఏంటి ఇన్ని వేరియేషన్స్ చూపించినా అదే అల్లు అర్జున్ అంటాడు చూడు, ఏంటి ఇన్ని వేరియేషన్స్ చూపించినా ఇంకా మిస్సింగ్ అని చెప్పి. ఇదిగోండి ఇలా రకరకాలుగా నగలు వేసుకోవడము అంటే మా నలుగురి అనమాట, చెల్లిది, నాది, కళ్యాణి, కుమారి, నలుగురి వేసుకోవడం. లోపల అత్తగారులు అందరూ కూర్చుని ఉన్నారు కదా, సో అక్కడికి వెళ్ళి వాళ్ళ ముందు ప్రదర్శించి రావడం, వాళ్ళేమో బాగుంది బాగాలేదు అని ఏవో కామెంట్ చేస్తూ ఉంటారు కదా, సో ఆ కామెంట్స్ తీసుకొని రావడం అనమాట. అలా ఒక ఫన్ వేలో కొద్దిసేపు నవ్వుకున్నాం అందరము. అండ్ ఇక్కడ షామియానా నాకు భలే వెరైటీగా అనిపించిందండి. అంటే ఇంతవరకు ఇలాంటి మోడల్ చూడలేదనమాట. అంటే షామియానాకే ఫ్లవర్స్ లాగా అంతా స్టిచ్ చేసేసి దానికి మళ్ళీ చిప్ వర్క్లు అవన్నీ కూడా చేసి ఇలా రకరకాలుగా ఉన్నాయన్నమాట. ఇది కొంచెం కనిపిస్తుంది కదా ఫ్లవర్ లాగా. సో ఈ టైప్ నేను ఇంతవరకు చూడలేదు. సో భలే వెరైటీగా అనిపించింది. మళ్ళీ విడిగా ఏం డెకరేషన్ ఏమీ చేయకపోయినా జస్ట్ ఇలా షామియానా వేసేస్తే చాలన్నమాట అన్నట్టు.
ఈరోజు స్పెషల్ బ్రేక్ఫాస్ట్లు ఇదిగోండి, కలకండ స్వీట్, వడ, ఇడ్లీ, పల్లి చట్నీ, పూరి, పూరీలోకి కర్రీ, ఇది పొంగలా, పొంగలి, ఇది కారపులుసు,
సాంబార్.
సాంబార్. కారపులుసు అంటే దేనిలో నంచుకోవడానికి?
పొంగల్కి.
పొంగల్కా? అచ్చా అచ్చా, ఓకే.
అవునా? అయితే కొంచెం వెయ్యి.
నువ్వు వేసుకోలేదా?
అవునా? కొంచెం వెయ్యి పాప.
కాంబినేషనా? ఇవి ఈరోజు స్పెషల్ బ్రేక్ఫాస్ట్లు.
ఇదిగో ఇలాగనమాట పొంగల్ ఇది.
ఓహో, నైస్. ఆ కారపులుసు పొంగలి అన్న డిష్ ఎంత టేస్టీగా ఉందోనండి. అన్నీ టేస్టీగానే ఉన్నాయి, బట్ అది చాలా డిఫరెంట్గా అనిపించింది అనమాట. నేనైతే 2-3 సార్లు తిన్నాను, అంత బాగుంది. ఆ కారపులుసు ఎస్పెషల్లీ చాలా బాగా అనిపించింది. సో అది నెల్లూరు స్పెషాలిటీ అట, చాలా టేస్టీగా ఉంది. ఇన్ కేస్ మీరు నెల్లూరు వెళ్తే ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇక్కడ వరకు అయితే బ్రేక్ఫాస్ట్ వరకు మా ప్రోగ్రామ్ అయిపోయింది కదండి. నెక్స్ట్ లంచ్కి ఇంక అందరినీ ఇన్వైట్ చేశారు, ఒక 100 మందిని దాకా లంచ్కి ఇన్వైట్ చేశారన్నమాట. సో ఆ కార్యక్రమంకి ప్రిపేర్ అవ్వాలి నెక్స్ట్. అదంతా నెక్స్ట్ వీడియోలో చూసేద్దరు కానీ. That's it for today friends. See you all in another video. Till then take care and bye.